Hello guys, welcome to our YouTube channel. ఈ వీడియోలో బడ్జెట్ గురించి కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అసలు బడ్జెట్ అంటే ఏంటి? బడ్జెట్ అనేది ప్రభుత్వం యొక్క వార్షిక ఆర్థిక ప్రకటన, అంచనా ఆదాయాలు అండ్ వ్యయాలు అంటే ఎక్స్పెండిచర్ వివరాలు ఉంటాయి. ఇది దేశ ఆర్థిక విధానాలు, ప్రాధాన్యతల గురించి తెలియజేస్తుంది. భారత్లో ఆర్టికల్ నూట పన్నెండు ప్రకారం దీన్ని ప్రజెంట్ చేస్తారు బడ్జెట్. బడ్జెట్ ఎప్పుడు పుట్టింది? మూలాలు. బడ్జెట్ పదం ఫ్రెంచ్ బౌగెట్ అంటే little bag నుంచి వచ్చింది. పద్దెనిమిది వందల శతాబ్దంలో బ్రిటన్లో ఉపయోగించారు. భారత్లో బ్రిటిష్ కాలంలో పద్దెనిమిది వందల అరవైలో మొదటిసారి ఇంట్రడ్యూస్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా బడ్జెట్ కాన్సెప్ట్ ప్రాచీన కాలం నుంచి అంటే ఈజిప్ట్, రోమ్ కాలం నుంచే ఉంది. కానీ మోడర్న్ ఫామ్ బ్రిటిష్ పార్లమెంట్లో పదిహేడు వందల ముప్పై మూడులో మొదలైంది. మొదటి బడ్జెట్ ఎవరు ప్రజెంట్ చేశారు? భారత్లో మొదటి బడ్జెట్ బ్రిటిష్ రూల్లో Scottish economist James Wilson, East India Company వాళ్ళు ఏప్రిల్ ఏడున పద్దెనిమిది వందల అరవైలో ప్రజెంట్ చేశారు. స్వాతంత్ర భారత్లో అయితే మొదటి బడ్జెట్ ఆర్కే షణ్ముఖం శెట్టి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడున ప్రజెంట్ చేశారు. అప్పుడు టోటల్ రెవెన్యూ నూట డెబ్బై ఒకటి పాయింట్ పదిహేను కోట్లు. మొదటి యూనిఫైడ్ బడ్జెట్ పాకిస్తాన్ నుంచి విడిపోయిన తర్వాత జాన్ మథాయ్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభైలో ప్రవేశపెట్టారు. అతిపెద్ద బడ్జెట్ ఏది? భారత్లో అతిపెద్ద బడ్జెట్ యూనియన్ బడ్జెట్, అంటే ఈ year two thousand twenty six twenty సెవెన్కి సంబంధించింది. టోటల్ ఎక్స్పెండిచర్ యాభై మూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు అండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి సంబంధించి నలభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల కోట్లు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లు. ఈ బడ్జెట్ ప్రత్యేకత ఏంటి? యువశక్తి డ్రివెన్ బడ్జెట్, పేదలు, అండర్ ప్రివిలైజేషన్ పై ఫోకస్. మూడు కర్తవ్యాలు: గ్రోత్, సస్టైన్ పీపుల్ ఆస్పిరేషన్స్, సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇన్స్పైర్డ్. ముఖ్య హై చూసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ శక్తి పదివేల కోట్లు, ఫిస్కల్ డెఫిసిట్ నాలుగు పాయింట్ మూడు శాతం జీడిపి, క్యాపెక్స్ పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లు, ట్యాక్స్ స్లాబ్స్ అన్చేంజ్డ్. కానీ రిలీఫ్లు టీసీఎస్ తగ్గింపు, ఎంఏసిటీ ఇంట్రెస్ట్ ట్యాక్స్ ఫ్రీ అయితే చేశారు. మొదటిసారి కర్తవ్య భవన్లో ప్రిపేర్ చేశారు. ప్రత్యేకమైన బడ్జెట్లు ఏవి అంటే special budgets, interim budgets election ఇయర్లో ప్రజెంట్ చేస్తారు. ఫుల్ బడ్జెట్ కాదు ఇది, టెంపరరీ ఎక్స్పెండిచర్ అండ్ రిసిప్ట్స్ రెండు ఉంటాయి. ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై నాలుగులో నిర్మలా సీతారామన్ ప్రజెంట్ చేసింది. ఓట్ ఆన్ అకౌంట్ ఉంటుంది. ఇంటరిమ్ బడ్జెట్లో భాగంగా ఎక్స్పెండిచర్ మాత్రమే అప్రూవల్, రైసిస్ ట్యాక్స్ చేంజ్ అయితే లేవు. రెండు నెలల వ్యాలిడ్ ఎలక్షన్ టైంలో ఉపయోగపడుతుంది. అండ్ ఇంకొకటి సప్లిమెంటరీ మినీ బడ్జెట్, అదనపు ఫండ్స్ కావాలంటే మిడ్ ఇయర్లో ప్రజెంట్ చేస్తారు.
ఇతరాలు చూసుకుంటే పర్ఫార్మెన్స్ బడ్జెట్ అవుట్కమ్ ఫోకస్ ఉంటుంది. జెండర్ బడ్జెట్ మహిళలకు allocation, green budget environment focus ఉంటుంది. రైల్వే బడ్జెట్ ఎందుకు ప్రత్యేకమైనది? పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు ప్రత్యేకంగా ప్రజెంట్ చేశారు. రైల్వేలు దేశ ఎకనామీలో కీలకం, అంటే ట్రాన్స్పోర్ట్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ పరంగా ఇవన్నీ కీలకం అన్నట్టు. పెద్ద స్కేల్ కారణంగా సపరేట్ బడ్జెట్ అయితే దీనికి అలొకేట్ చేస్తారు. రెండు వేల పదిహేడులో యూనియన్ బడ్జెట్లో మెర్జ్ చేశారు మోడీ గవర్నమెంట్ వాళ్ళు. Unified financial view, streamline planning, transparency కోసం ఇప్పుడు యూనియన్ బడ్జెట్లో భాగం చేశారు. సో ఇది బడ్జెట్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. అంటే ఇవి గౌట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే, కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే minimum one or two questions అయితే రా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి.